ఏం సిరి, చీర బయటికి తీసినావా?
దగ్గరలో ఫంక్షన్ ఉంది బా, బ్లౌజ్కి మగ్గం work చేయించుకోవాలి, స్టిచ్చింగ్ చేయించుకోవాలి. నీకు తెలిసిన మంచి షాప్ ఉంటే చెప్పు బా.
ఒక పర్ఫెక్ట్ మగ్గం work ఇంకా స్టిచ్చింగ్ కోసం ఎదురు చూసే వాళ్ళకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మన రైల్వే కోడూరులోని గిరిజమ్మ హాస్పిటల్ సందులో ఉండే అన్వితాశ్రీ బోటిక్ అనమాట. మీకు నచ్చిన ఎలాంటి డిజైన్ అయినా సరే జస్ట్ ఫోటో పంపించే చాలు, యాజ్ it is అలాగే స్టిచ్చింగ్ చేసి మన ఇండియాలో మీరు ఎక్కడున్నా సరే మీ దగ్గరికే డెలివరీ అయితే చేస్తారు. ఇంకా అలాగే పెళ్లిళ్లకు, రిసెప్షన్ కు మగ్గం work అయితే చాలా పర్ఫెక్ట్ గా చేస్తారు. ఒకవేళ మీకు అర్జెంట్ గా మగ్గం work కావాలంటే గన కేవలం ఒక్క రోజులోనే మగ్గం work వేసి ఇంకా బ్లౌజులు గాని, లెహంగాలు గాని, ఎలాంటి డ్రెస్సులు అయినా సరే స్టిచ్చింగ్ కూడా చేసి మీకు కావాల్సిన రోజుకి డెలివరీ అయితే చేస్తారు. ఇంకా కేవలం వీళ్ళ దగ్గర హ్యాండ్ వర్కే కాకుండా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా అవైలబుల్ లో ఉంది. ఇంకా అలాగే వీళ్ళ దగ్గర వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో కాటన్ శారీస్ ఇంకా ట్రెండింగ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఇంకా అలాగే వీళ్ళ స్పెషల్ ఏంటంటే మెన్స్ కి ప్యాంట్లు గానీ, షర్ట్లు గానీ, కుర్తాస్ గానీ వీళ్ళే స్టిచ్చింగ్ కూడా చేస్తారు. ఇంకా ఈ షాప్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన రైల్వే కోడూరులో గల్లా హాస్పిటల్ ఎదురుగా ఉండే గిరిజమ్మ హాస్పిటల్ సందులో అయితే ఉంటది, హన్వితాశ్రీ బోటిక్ అని చెప్పేసి. ఇంకా యూట్యూబ్, ఇన్స్టాలో స్టైల్ బై శ్రీజ అని చెప్పేసి పేజ్ అయితే ఉంటది, ఒకసారి చెక్ చేయండి. Thank you so much.